హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో sweet potatoes తోటి ఒక మంచి టేస్టీ snack ని అయితే తయారు చేసి చూపిస్తాను. pancakes. ఇది వచ్చేసి sweet అండి. స్వీట్ పొటాటో ఆరోగ్యానికి చాలా మంచిది కదా. సో ఒకసారి పిల్లలకు ఇష్టంగా తినేలాగా వీటిని చేసి పెట్టండి, ఈవినింగ్ చాలా బాగుంటుంది. దీనికోసం అయితే నేను ఒక పావు కేజీ స్వీట్ పొటాటోస్ని కుక్కర్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసేసి ఒక 4 విజిల్స్ రానిచ్చానండి. బాగా మెత్తగా ఉడికిన తర్వాత వీటిని పైన ఉన్న ఈ పీల్ మొత్తాన్ని కూడా తీసేయండి. ఈ sweet potatoes మాత్రం కంపల్సరీగా చాలా మెత్తగా ఉడికించేసుకోండి. ఇలాగా బాగా ఉడికిన ఈ స్వీట్ పొటాటోస్ని ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇలాగ మెత్తగా అయ్యే విధంగా పప్పు గుత్తితో కానీ ఇలాగ స్మాషర్తో కానీ మ్యాష్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు అయితే ఉప్మా రవ్వ, బాంబే రవ్వ అంటారు కదండి, సూజీ ఒక కప్పు వరకు వేసుకోండి. అదే కప్పుతోటి ఒక్క అరకప్పు వరిపిండి, రైస్ ఫ్లోర్ ఉంటుంది కదండి, పొడి బియ్య పిండి అయితే ఒక హాఫ్ కప్పు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకోండి. అంటే sweet potatoes కొన్ని మంచి sweet ఉంటాయి, కొన్ని కొంచెం తక్కువ ఉంటాయి కదా, సో దాన్ని బట్టి అయితే స్వీట్ని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం చేస్తుంది sweet కదండి, సో మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ అంతా ఆలుకల పొడి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కాచిన పాలండి, ఇవి పచ్చి పాలు కాదు, కొంచెం వేడిగా గోరువెచ్చగా ఉండే విధంగా చూసుకోండి. అవి ఫస్ట్ ఒక కప్పు వరకు వేసాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా గరిటెతోటి బాగా కలుపుకోండి. ఇక్కడ కన్సిస్టెన్సీని బట్టి అయితే మనము పాలను కానీ లేదంటే వాటర్ను కానీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ బాగా కలిపిన తర్వాత చూడండి, మనకి కొంచెం కొంచెం గట్టిగా ఉంది కదా ఈ బ్యాటరు. సో ఇప్పుడు మరి కొంచెం అంటే ఒక అరకప్పు వరకు అయితే పాలు వేసుకుంటున్నాను. మరలా ఎగ్జాక్ట్గా ఇంతే వేయాలని లేదండి, మీరు కన్సిస్టెన్సీని బట్టి అయితే ఈ పాలను అనేవి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒక 1.5 కప్పు వరకు అయితే మిల్క్ వేసాం కదా, సో ఒక్క అరకప్పు వరకు అయితే ఈ విధంగా వాటర్ వేసేసుకోండి. ఇలా వేసేసుకొని చక్కగా మనకి నేను కన్సిస్టెన్సీ చూపిస్తాను, ఆ విధంగా వచ్చేంత వరకు పిండిని అయితే బాగా కలుపుకోవాలి. చాలా మంచి టేస్ట్ ఉంటుందండి, మీరు ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది మనకి. ఇలా కొంచెం గరిటె జారుడుగా, లైట్గా గరిటె జారుడుగా ఉంటే సరిపోతుంది. మూత పెట్టేసి ఒక్క అరగంట నుంచి గంట పాటు అయితే నానబెట్టేసుకోండి. ఇందులో మనము ఉప్మా రవ్వ అలాగే వరిపిండి వేసాం కదా, సో నానితే మనకి మంచి టేస్టీగా ఉంటుంది. మీకు బాగా ఫ్లఫీగా రావాలి అనుకుంటే కనుక కొంచెము వంట సోడా ఉంటుంది కదండి, బేకింగ్ సోడా, అదైనా వేసుకోవచ్చు. నేనైతే వెయ్యలేదు. ఇక్కడ నేను ఒక గంట నానిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి, ఈ విధంగా ఉండాలి మనకి. ఇప్పుడు దోశ పెనం పెట్టేసుకోండి స్టవ్ మీద.
పెనం బాగా వేడైన తర్వాత అయితే ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేనైతే ఇక్కడ కొంచెం గీతో ఫ్రై చేస్తున్నానండి ఈ పాన్ కేక్స్. మీకు వద్దు అనుకుంటే కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చు. కొంచెం జస్ట్ ఒక అర టీ స్పూన్ అంతా నెయ్యి వేసేసుకోండి, మంచి టేస్టీగా ఉంటుంది, sweet కదా. ఒకసారి పిండిని బాగా గరిటెతోటి కలిపేసేసుకొని ఒక్క గరిటె పిండి వేసుకోండి. ఇవి కొంచెం మనకి థిక్గానే ఉంటాయండి, పలుచగా వేసుకోకూడదు. అలాగే వేగడానికి కూడా కొంచెం టైం పడుతుంది. సో నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం లైట్గా స్ప్రెడ్ అయిన తర్వాత పైనుంచి కూడా కొంచెం నెయ్యి వేసుకోండి. ఇప్పుడు పైన ఇలాగ మూత పెట్టేసేసుకోండి. ఒకవైపు ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా మూత పెట్టేసి ఒకవైపు బాగా మనకి చక్కగా అది కాలిన తర్వాత ఇలాగ రెండో వైపు ఫ్లిప్ చేసుకోండి. రెండో వైపు అది ఫ్రై చేసేటప్పుడు మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా పైన కూడా మరి కొంచెం నెయ్యి వేసుకుంటూ చక్కగా వీటిని ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటాయండి, మీరు ట్రై చేయండి. ఇలాగా కొత్తగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే హెల్త్కి చాలా మంచిది కదండి ఈ sweet potatoes. సేమ్ ఇదే విధంగా మిగతా పిండి మొత్తం ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. ఇవి ఒక 1 or 2 days వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.